అనకాపల్లి జిల్లా గొలుగొండ పోలీసులు పుష్ప సినిమా తరహాలో భారీ స్థాయిలో ఐషర్ వ్యాన్లో తరలిస్తున్న నాలుగు వందల యాభై కేజీల గంజాయిని స్వాధీనం చేసుకుని ఒరిస్సా రాష్ట్రం మల్కాజ్గిరి జిల్లాకు చెందిన ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేశారు. ఈ సందర్భంగా నర్సీపట్నం డీఎస్పీ జిఆర్ఆర్ మోహన్ మాట్లాడుతూ ముందుగా తమకు అందిన సమాచారం మేరకు గొలుగొండ, చిన్నయ్యపాలెం గ్రామాల మధ్యలో నర్సీపట్నం రూరల్ సీఐ రేవతమ్మ ఆధ్వర్యంలో గొలుగొండ, కేడీపేట ఎస్ఐలు రామారావు, తారకేశ్వరరావు వాహనాలు తనిఖీ చేస్తున్న సమయంలో ఒక వ్యాన్ వచ్చింది అని అనుమానం వచ్చి పరిశీలించగా వ్యాన్ పై భాగంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక మెస్లో దాచి ఉంచిన నాలుగు వందల యాభై కిలోల గంజాయి పట్టుబడిందన్నారు. ఈ గంజాయిని మధ్యప్రదేశ్ రాష్ట్రానికి తరలిస్తున్నారని నర్సీపట్నం పోలీస్ సబ్ డివిజన్లో గంజాయి అక్రమ రవాణాపై కట్టుదిట్టమైన ప్రత్యేక నిఘా ఏర్పాటు చేశామన్నారు.
అవుట్స్కర్ట్స్ దగ్గర మన వెహికల్ చెకింగ్ చేస్తుండగా, డైనమిక్ వెహికల్ చెక్ చేస్తున్నప్పుడు, మన గొలుగొండ ఎస్ఐ గారు సిబ్బంది చేస్తున్నప్పుడు ఒక మధ్యప్రదేశ్కి సంబంధించిన ఒక అశోక్ లేలాండ్ వ్యాన్ను ఆపడం జరిగింది. అశోక్ లేలాండ్ వ్యాన్లో తనిఖీ చేయగా దాంట్లో ఇద్దరు వ్యక్తులు, నాలుగు వందల యాభై కేజీల గాంజా ఏ, దాన్ని కనిపెట్టడం జరిగింది. ఆ గాంజాని కూడా ఆ టార్బల్ పైన, ఆ, వ్యాన్కి పైన టార్బల్ కట్టి, టార్బల్కి ఒక జాలీ పెట్టి, మన బార్బెడ్ వైర్తో ఫెన్సింగ్ ఉన్న దాంతో జాలీ ఒకటి పెట్టి, ఫెన్సింగ్ వైర్తో జాలీ పెట్టి, దాని మీద ఈ ఈ ప్యాకెట్స్ పెట్టి రెండు వందల ఇరవై ఏడు ప్యాకెట్స్ పెట్టారు. దాని మీద మళ్ళీ ఇంకొక టార్బల్ కట్టి పకడ్బందీగా ఒక ఎంటీ వ్యాన్ లాగా కనపడే విధంగా దాన్ని తీసుకుని మన కేడీపేట, మన నర్సీపట్నం వైపు వెళుతుండగా మన సిబ్బంది పట్టుకోవడం జరిగింది. తనిఖీ చేయగా మనకి నాలుగు వందల యాభై కేజీలు సుమారుగా గాంజా, దాని వర్త్ సుమారుగా ఇరవై రెండు లక్షల యాభై వేలు ఖరీదు గల ఆ, గాంజాని వీరు తరలిస్తున్నారు. ఇది మధ్యప్రదేశ్ తీసుకెళ్లే ప్రయత్నంలో ఉన్నట్టుగా మనకి తెలిసింది. ఈ ప్రాథమిక సమాచారం, కేసు దర్యాప్తులో ఉంది. దీంట్లో మా సిబ్బంది అప్రమత్తంగా వ్యవహరించి చక్కటి సమన్వయంతో ఆ, గొలుగొండ ఎస్ఐ గారు, కేడీపేట ఎస్ఐ గారు, వారి సిబ్బంది, స్పెషల్ పార్టీ సిబ్బంది కూడా దీన్ని ఆ, దీన్ని ప- పక్క ప- పక్కా సమాచారంతో కూడా దీన్ని చేయటం జరిగింది. ఈ ఈ కేసుకు సంబంధించి మా జిల్లా ఎస్పీ గారు.